మనం చాలామంది పిల్లలకు దగ్గు, జలుబు, ముక్కులో నీరు కారుతూ ఉండడం, అలాంటప్పుడు నాజల్ డ్రాప్స్ అనేవి వేస్తూ ఉంటాం కదా. ఆ నాజల్ డ్రాప్స్ వేసేటప్పుడు అయితే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎలా పడితే అలా వేయకూడదు. ఇక్కడ చూడండి, నాజల్ డ్రాప్స్ అయినా ఓకే, స్ప్రే అయినా ఓకే. వీటిని వేసే ముందు ఏం చేయాలి అంటే, ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత జస్ట్ ఇలా వేసేయకూడదండి. పడుకోబెట్టేసి ఈ విధంగా ఇలా వేయాలి. ఇలా వేయడం వల్ల డైరెక్ట్ లంగ్స్లోకి వెళ్ళిపోవడం వల్ల పిల్లలకు తొందరగా రిలీఫ్ అనేది అవుతుంది. అలా కాకుండా ఇలా స్ట్రైట్గా వేయడం వల్ల అది లంగ్స్లోకి పోకుండా పక్కలోకి వెళ్ళి చాలా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి పిల్లలకు నాజల్ డ్రాప్స్ కానీ స్ప్రే కానీ చేసే ముందు జాగ్రత్తలు అయితే తీసుకోండి. అండ్ అలాగే మార్నింగ్ నైట్ 2 టైమ్స్ మాత్రమే, ఓన్లీ ఒక్కొక్క ముక్కులో 3 డ్రాప్స్ మాత్రమే వేయాలి. దీన్ని వేయడం వల్ల ఇమ్మీడియట్గా అలర్జిక్ రియాక్షన్స్ కానీ, ముక్కు దురద పెట్టడము, ముక్కులో నుంచి నీరు కారడం, ఇలాంటి సమస్యలు వెంటనే తగ్గిపోతాయి. కాబట్టి చిన్నపిల్లలు ఉన్నా పెద్దలు ఉన్నా కూడా అండి, ఎప్పటికైనా నాజల్ డ్రాప్స్ లేదా స్ప్రేని డైరెక్ట్గా స్ట్రైట్గా ఉండకుండా ఇలా పడుకొని డైరెక్ట్ లంగ్స్లోకి పోయే విధంగా వేయాలి. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.